అండి, నేను ఇవాళ అయితే గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూపిస్తాను. గుత్తి వంకాయ కూర అంటే ఇవి ఇలాగ వచ్చేసి మధ్యలో కారం పెట్టి చేస్తారు కదా, ఆ కూర ఎలా చేయాలో చూపిస్తాను. మా అమ్మమ్మ చేసే విధానం నేనే చేస్తున్నాను. అది నేను చేసే విధానమే మీకు చూపిస్తాను చూడండి. దీంట్లో కావాల్సినవి చూపిస్తాను. దాంట్లో కావాల్సిన 2 పెద్ద ఉల్లిపాయలు ఇలా తరిగి పెట్టుకోవాలి. తర్వాత తాలింపుకి ఇలా రెడీ చేసుకోవాలి. తాలింపు కరివేపాకు, ఉల్లిపాయలు, ఎండుమిర్చి. ఇప్పుడు బౌల్లో కొంచెం నీళ్ళు తీసుకున్నాం కదా, దాంట్లో సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం కోసిన కాయలు ఉంటాయి కదా, ఆ కోసిన కాయలు దీంట్లో వేసుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే చేదు వస్తుంది, అవుతుంది పక్కన పెట్టేసాను. అందుకోసం ఈ నీళ్ళు ఇలా. ఇప్పుడు ఈ వంకాయకి తొడిమిలా తీసేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇలా కోసుకోవాలండి. 8 ముక్కలుగా చీలికలు పెట్టుకోవాలి. ఇలా కోసుకొని ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. చూసారు కదండి, మొత్తం కాయలు ఇలా కోసి ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఇట్లా కాయలు ప్రతి ఒక్క ఘాట్లో ఇలా కారం పెట్టేసుకొని ఇలా ఇట్లా గట్టిగా పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇట్లా పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, కాయలు మొత్తానికి ఇలా కారం పెట్టుకోవాలా. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సరిపడా నూనె వేసుకుందామండి. ఈ గుత్తి వంకాయ కూర కనంగా కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, నూనె లేకపోతే రుచి ఉండదు. ఇప్పుడు నూనె వేడెక్కింది, తాలింపు రెడీ చేసుకున్న తాలింపు వేసేసుకున్నాము. చూసారు కదండి, తాలింపు ఇలా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న వంకాయలు వేసేసుకోవాలి. అప్పుడే ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఉప్పు అయితే కొంచెమే వేసుకోవాలండి, ఎందుకంటే కారంలో ఉప్పు ఉంటుంది కాబట్టి సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెమే వేసాను నేను. పసుపు చూసారు కదండి, ఇలా కలబెట్టేసి సిమ్లోనే ఉడికించుకోవాలండి. పెద్ద మంట పెడితే అసలు బాగుండదు ఈ కూరనంగా. కూర పూర్తయ్యేంత వరకు సిమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. 5 నిమిషాలకు ఒకసారి మూత తీసి ఇలా జాగ్రత్తగా కలబెట్టుకోవాలండి, చిదిరిపోకుండా. నేనైతే గిన్నె కుదుపుతాను, గెంటె పెడితే చిదిరిపోయేటట్టున్నాయి కదా, అందుకని ఫోన్ పట్టుకునే వాళ్ళు ఎవరు లేరండి. అందుకని నేనే పట్టుకోవడం, నేనే వీడియోలు తీయడం కాబట్టి కొంచెం అర్థం చేసుకొని చూడండి మీరు కానీ. చూసారు కదండి ఎలా మగ్గిపోతుందో నీళ్ళు వేయకుండానే. నీళ్ళు లాస్ట్న కొంచెం వేస్తానండి, ఇప్పుడు అయితే అవసరం లేదు, ఇప్పుడు వేయకూడదు నీళ్ళు. ఆ నూనె ఆ సన్నటి సెగ మీద మూత పెట్టేస్తే ఆ ఆవిరితోనే ఈ వంకాయ అనేది ఉడికిపోద్దండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు 5 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఎలా ఉంది చూద్దాం. అంటే 5 నిమిషాలు అంటే 5 నిమిషాలకు ఒకసారి ఇలా చూసుకుంటూ ఉండాలండి, అది నేను చెప్పేది. ఇట్లా జాగ్రత్తగా చూసారా ఎలా మగ్గిపోతుందో, ఆ సన్నటి సక్కే మగ్గిపోద్దండి. పెద్ద మంట పెడితే అసలు కాయ పైకైతే ఉడుకుద్ది కానీ ఈ గోడల దగ్గర ఇది ఉంది కదా పచ్చి ఉంటుందండి. అందుకని సన్న సగ మీద జాగ్రత్తగా వండుకోండి. ఇదైతే నా వంటకాలు అయితే కాదండి, మా అమ్మమ్మ, నేను మా అమ్మమ్మ దగ్గరే పెరిగాను కాబట్టి మా అమ్మమ్మే నన్ను సాకింది కాబట్టి ఆమె దగ్గర ఆమె చేస్తుంటే చూసి చేసే వంటకాలండి ఇవి. ఇప్పుడైతే కొత్త రకం వంటకాలేం కాదు, మా అమ్మమ్మ గారు చేసే వంటకాలు ఇవన్నీ. చాలా బాగా చేస్తుందండి మా అమ్మమ్మ, అందుకని నేను అలాగే చూసి నేర్చుకొని చేస్తున్నాను. చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి చేసి చూడండి. అసలు ఈ కూర పెసరపప్పు చేసుకుంటే కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఇంకో కొంచెం సేపు మగ్గాలండి. మళ్ళీ ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందాము.
10 నిమిషాలు అయిపోయింది కదండి. చూడండి ఎలా ఉడికిపోయింది కాయ. ఉల్లిపాయలు ఉడకలేదు, కొంచెం కొంచెం వాటర్ వేసుకుందాం ఇప్పుడు. కొంచెం ఉడకాలి కాబట్టి, అంటే ఆ నూనెతోనే బాగా కాయ మగ్గనిచ్చిన తర్వాత లాస్ట్న కొంచెం నీళ్ళు వేసుకుంటే అప్పుడు కూర రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మనం కారం పెట్టుకున్న ప్లేట్ ఉంది కదా, కాయలు కారం పెట్టుకున్న ప్లేట్, ఆ ప్లేట్లో నీళ్ళు పోసేసి ఇలా పోసేస్తే సరిపోద్దండి. ఇలా నీళ్ళు పోసి అదే సన్న సెగన ఉడికేదాకా ఉడికించుకోవాలండి. ఎంతసేపు అయినా సరే ఇది దీనికైతే టైం అనేది నేను చెప్పలేను. సిమ్లో పెట్టి నిదానంగా కూర ఉడికించుకోవడమే. దీనికి ఏంటంటే టైం ఒక్కొక్క కాయ ఒక్కో రకంగా ఉంటుంది. ఒక్కొక్క కాయ త్వరగా ఉడికిపోద్ది, ఒక్కొక్క కాయ నిదానంగా ఉడికిపోద్ది. ఈ కూర అయితే మాత్రం మీరు ఒకసారి చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుందండి. అసలు గుత్తి వంకాయ కూర అంటే తిన్నారంటే వదిలిపెట్టరు. ఇంకొంచెం సేపు ఉడకాలండి. మళ్ళీ 10 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. 10 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు చూద్దాం కాయ ఎలా ఉడికిందో. చూడండి అసలు ఎంత బాగా ఉడికిపోయిందో కూర. చూస్తుంటేనే మీకు నోరు ఊరిపోతుంది కదా, తినాలనిపిస్తుంది కదా. తిందరు రండి మా ఇంటికి. చూడండి ఎలా ఉందో చూడండి. ఇలా జాగ్రత్తగా కలబెట్టుకోవాలండి, ఇలా జాగ్రత్తగా. మా అమ్మమ్మ చేసే వంటకాలు అయితే చాలా బాగుంటాయండి. మా అమ్మమ్మ అసలు అయితే ఇంతకుముందు పెద్దవాళ్ళు, మా అమ్మమ్మనే కాదు ఎవరైనా సరే మా వాళ్ళు ఇలా స్పూన్లు, మనం ఇప్పుడు స్పూన్లు గెంటెలు పెట్టుకొని వేసుకుంటున్నాం కదా కారాలు ఉప్పులు అవన్నీ, వాళ్ళు అసలు చేత్తో ఇట్లా వేసేవాళ్ళండి. ఇట్లా వేస్తారు చేత్తో. అట్లా వేసినా కానీ అసలు ఎంత బాగా అసలు ఒక్కసారికి వేస్తారు, మట్టి కుండలో చేస్తారు వంటలన్నీ ఎంత రుచిగా ఉంటాయి. మనం ఇన్ని జాగ్రత్తలు తీసుకొని ఇంత బాగా చేసినా కానీ ఇప్పుడు మనం చేసే కూరలు ఇప్పుడు చేసే వంటకాలు అంత టేస్ట్ ఉండవండి. అప్పుడు వంటకాలు అప్పుడు రుచులు వేరండి. ఇలానే స్వచ్ఛ అంటే పాతకాలపు వంటలే బాగుంటాయి. ఇప్పుడు నేనైతే అలాగా చేస్తానండి. నేను చేసే విధానాన్ని మీకు చూపిస్తున్నాను, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది నేను చేసిన వంకాయ కూర అయితే మాత్రం. దాంట్లో కాంబినేషను కందిపప్పు ఒట్టిపప్పు చేసుకోండి, లేకపోతే పెసరపప్పు చేసుకోండి. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత అంత రుచిగా ఉంటుందండి కూర అయితే మాత్రం. చూసారు కదండి వంకాయ ఎలా ఉడికిపోయిందో. నీళ్ళు అయితే ముందు వేయకూడదండి, ఏ కాడికి సన్నసగనే ఉడికించుకోవాలి వంకాయ కూర అనంగా. ఇది ఈ కూర అనంగా నూనె కొంచెం దండిగానే పడుతుంది. చూడండి అసలు ఎంత బాగుందో కూర, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. అసలు ఇంతకుముందు నేను చేసేదాన్ని కదండి ఈ కూర. మాకు వంకాయలు దొరకవు. ఈ మధ్య కాలంలో ఇట్లా కొంచెం చిన్న చిన్న కాయలు దొరుకుతున్నాయి కాబట్టి చేస్తున్నాను నేను. మాకు మా ఆయన అయితే చాలా ఇష్టంగా తింటాడు, మా అమ్మాయి తింటుంది, మా అబ్బాయి అయితే మాత్రం అంత ఇష్టంగా తినడు. మేమైతే బాగా ఇష్టంగా తింటామండి.
కొంచెం ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి కూర, ఇంకా అయిపోయినట్టే. ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే కూర అయిపోయినట్టే కదండి. వంకాయ కూర రెడీ అయిపోయింది. ఇంక పొయ్యి ఆపేసుకోవడమే. ఉడికిందా లేదో తెలుసుకోవాలంటే ఇలా పట్టుకొని చూడండి, ఇలా కాలుతుంది కాబట్టి నేను ఇందాక పట్టుకొని చూశాను, ఇప్పుడు చూపిన గంటలో తీసుకొని చూశాను. ఎప్పుడైనా సరే గోడ దగ్గర కాయ ఉడికిపోయిందంటే ఇంకా కూర రెడీ అయిపోయినట్టే. ఇంకా అన్నీ సరిపోయినాయి చూసేసాను, ఇంకా అయిపోయిందండి కూర, ఆపేస్తున్నా. నచ్చితే లైక్ చేయండి. నేను చేసిన విధానంలో ఏమన్నా తప్పు, నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పులుంటే కామెంట్ చేయండి. నేనంటే మాట్లాడే విధానం కూడా నేను అంటే ఎలా మాట్లాడాలని తెలుసుకుంటానండి, అంతే. నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పులు పొరపాటు ఉంటే మీరు కామెంట్ చేయండి, నేను మళ్ళీ మాట్లాడే దాంట్లో దాన్ని సవరణ చేసుకుంటా. Thank you అండి. మా కూర నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని ఇలాగే ఆదరించండి.